హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి కూడా నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రూప రాజుకి చేతికి కంకణం కట్టడం చూసిన శ్వేత, ఏంటిది రూప, ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉండగా రాజు రూప శ్వేతను చూసి షాక్ అయిపోతారు. వెంటనే రూప అది స్వామి దగ్గర ఇక అర్చన చేపించి బాస్కి ఏ దిష్టి తగలకుండా ఉండాలని చెప్పి కంకణం కడుతున్నాను శ్వేత అనగానే, రాజుని ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు, రా రాజు అని చెప్పి రాజు చేతికి ఉన్న కంకణం విసిరి దేవుడి దగ్గర పడేసి రాజుని లాక్కొని వెళ్తుంది శ్వేత. అది చూసిన రూప చాలా బాధపడుతూ ఉంటుంది. రేణుక చాలా సంతోషపడుతూ ఉంటుంది. దేవుడి దగ్గర ఉన్న కంకణం తీసుకొని రూప దండం పెట్టుకుంటూ, ఏంటి స్వామి ఇది, నేనేం అన్యాయం, ఏం తప్పుడు పని చేశానని, ఎవరికి ఏ అన్యాయం చేశానని నీ కళ్ళ ముందే నా జీవితం నాశనం అయిపోతున్నా అలా చూస్తూ ఉంటున్నావేంటి అని ఈ విధంగా అంటూ ఉంటుంది రూప. వెంటనే ఇక విరూపాక్షి కూడా, అయ్యా ఏంటయ్యా ఇది, నా కూతురికి అభం శుభం తెలీదు, ఎందుకు నా కూతుర్ని ఇంతలా బాధ పెడుతున్నావు అని చెప్పి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది విరూపాక్షి కూడా. ఇకపోతే శ్వేత అలాగే రాజు రావడంతో పంతులు గారు లగ్నపత్రిక చదువుతారు. లగ్నపత్రిక చదవడం పూర్తయిన తర్వాత వెంటనే ఇక ఇరువురు ఇద్దరు కూడా లగ్నపత్రికను ఇద్దరు మార్చుకోండి అని ఈ విధంగా అనడంతో ఒకరికొకరు మార్చుకోవడానికి వెంటనే సీఎం ఇక అప్పలనాయుడు చేతిలో లగ్నపత్రికను పెట్టబోతాడు. అది చూసిన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రూప. వెంటనే లగ్నపత్రిక గాలికి ఎగురుకుంటూ పక్కనే జరుగుతున్న హోమగుండంలో పడుతుంది. హోమం జరుగుతున్న హోమగుండంలో పడి మంటలతో కాలిపోవడంతో అది చూసిన రాజు చాలా సంతోషపడుతూ ఉంటాడు. ముత్యాలు షాక్ అయిపోతుంది. మినిస్టర్ కూడా షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటాడు. శ్వేత అయితే చాలా బాధపడిపోతూ ఉంటుంది. రూప రాజు ఒకరికొకరు చూసుకుంటూ చాలా అంటే చాలా సంబరపడిపోతూ ఉంటారు. అది చూసి విరూపాక్షి కూడా ఎక్కడ లేని సంతోషంతో మునిగిపోతుంది. అయ్యా దేవుడు నువ్వున్నావు అని చెప్పి దేవుడికి దండం పెట్టుకుంటూ అక్కడి నుంచి విరూపాక్షి కూడా వెళ్ళిపోతుంది. రేణుకైతే ఎలాగో దేవుడు ఉన్నాడు, ఖచ్చితంగా ఈరోజు శ్వేత రాజుల నిశ్చితార్థానికి పెళ్ళికి పెట్టుకున్న ముహూర్తానికి సంబంధించిన లగ్నపత్రిక కాలిపోయింది.
రేపు వాళ్ళిద్దరి పెళ్ళి కూడా జరగదు. అలాగే రూపారాజుని కూడా దూరం చేస్తే నాకు ఎటువంటి అడ్డు ఉండదు. రోజు రోజుకి దూరం చేయాలనుకుంటున్న రాజు రూపలు ఇద్దరు కూడా దగ్గరైపోతున్నారు అని ఈ విధంగా రూప అనుకుంటూ రూప గురించి రేణుక అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే రాజు సంబరపడిపోతూ ఉంటాడు. అందరూ కూడా ఏంటి ఇది ఇలా జరిగింది అనగానే ఈరోజు ఏదో దిష్టి వల్ల ఇలా తగిలి ఉండొచ్చు, ఇలా జరిగి ఉండొచ్చు. మరో రోజు మంచి రోజు చూసి కబురు పెడతాను సీఎం గారు. మళ్ళీ కూడా మీరు ఇరువురు కూడా లగ్నపత్రిక రాపించుకొని ఇద్దరు కూడా తాంబూలాలు మార్చుకుంటే మంచిది అని చెప్పగానే సరే అని చెప్పేసి అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత రూప కూడా బయటకు వస్తుంది. ఇక వెంటనే ప్రతాప్కి ఫోన్ రావడంతో ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటాడు. వెంటనే రూప అటువైపుగా తిరుగుతూ ఉంటుంది. అటు చూస్తూ ఉంటే అప్పుడే ఇక విరూపాక్షి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవడం చూసి రూప గట్టిగా అమ్మ అమ్మ అని చెప్పి అరుస్తూ ఉంటుంది. అది చూసిన విరూపాక్షి ఇంకొంచెం పరిగెత్తుకుంటూ వెళ్తుంది. కాలు జారి పక్కనే ఉన్న కొలంలో పడడంతో అమ్మ అని చెప్పేసి రూప కూడా కొలంలో దూకి విరూపాక్షిని కాపాడుతూ ఉంటుంది. విరూపాక్షిని కాపాడి ఒడ్డుకు తీసుకొచ్చి, ఏంటమ్మా ఇది, పిలుస్తుంటేనే వెళ్ళిపోతున్నారు మీరు, మా నాన్నకి తెలుసు, ఒకసారి మీకు మా నాన్న రక్తం కూడా ఇచ్చారమ్మా, ఈ గుడిలోనే నాన్న ఉన్నారు, నాన్నకి మిమ్మల్ని పరిచయం చేస్తానమ్మా అని చెప్పి అంటూ ఉంటే, వద్దమ్మా ఈసారి ఎప్పుడైనా కలుస్తాను అని చెప్పేసి విరూపాక్షి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నా కూడా రూప మాత్రం లేదు, ఈరోజు మీరు ఎలాగైనా సరే మా నాన్నని కలవాల్సిందే, మిమ్మల్ని మా నాన్నకి పరిచయం చేస్తాను పదండి అని చెప్పి విరూపాక్షిని లాక్కొని వెళ్తుంది రూప. ఇకపోతే ప్రతాప్ మాత్రం రూప కోసం గుడి చుట్టూ అంత వెతుకుతూ ఉంటాడు. రూప ఎక్కడా కనిపించదు. అమ్మ రూప రూప అని చెప్పి అంటూ ఉంటే విరూపాక్షిని తీసుకొని వస్తూ ఉంటుంది రూప. అదిగో నాన్న అక్కడే ఉన్నారు అనగానే విరూపాక్షి సూర్యప్రతాప్ని చూసి షాక్ అయిపోతుంది. ఇప్పుడు ప్రతాప్ నన్ను చూస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. నాన్న అని రూప పిలిచే లోపలనే విరూపాక్షి తప్పించుకొని పక్కకు వెళ్తుంది. నాన్న ఒకసారి ఇలా రండి అనగానే, ఏంటమ్మా రూప ఎక్కడికి వెళ్ళావు, ఏంటి ఇలా తడిచిపోయి ఉన్నావు అనగానే, అది నాన్న ఈవిడ అని చెప్పి చేయి చూపించగానే అక్కడ విరూపాక్షి ఉండదు. ఏంటమ్మా ఎవరి వైపు చేయి చూపిస్తున్నారు, ఇక్కడ ఎవరు లేరు కదా అనగానే, నాన్న అది ఇక్కడ అదే ఆ రోజు మీరు రక్తం ఇచ్చి కాపాడారు కదా, నేను కూడా 1-2 సార్లు ఇచ్చి రక్తం ఇచ్చి కాపాడాను, ఆవిడ గుళ్ళో కనిపించింది, అనుకోకుండా కొలంలో కాలు జారి నీళ్ళలో పడిపోయారు, సమయానికి నేను చూశాను కాబట్టి ఆవిడను కాపాడాను నాన్న, అదే ఆవిడని మిమ్మల్ని మీకు పరిచయం చేద్దామని తీసుకొచ్చాను అని అంటూ ఉంటే, అవునా ఎక్కడమ్మా అనగానే అటు ఇటు చూస్తూ ఉంటుంది రూప. కానీ విరూపాక్షి ఎక్కడా కనిపించదు. దూరం నుంచి అమ్మ రూప నన్ను క్షమించు, ఇలా పారిపోవడం తప్పే, కానీ తప్పదమ్మా. సూర్య ఒకవేళ నన్ను చూస్తే చంపేస్తాడు అని ఈ విధంగా రూప గురించి ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది విరూపాక్షి. అప్పుడే అప్పలనాయుడు వచ్చి ఏంటమ్మా ఏమైంది, ఏంటి ఇలా తడిచిపోయి ఉన్నారు అని అడుగుతూ ఉంటే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటే అవునా సమయానికి మంచి పని చేశారమ్మా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు అప్పలనాయుడు. ఇక అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది విరూపాక్షి. ఇకపోతే విజయాంబిక మాత్రం దీపక్ని కలవడానికి కోర్టుకు ఇక స్టేషన్కి వెళ్తుంది. స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఏంటి మమ్మీ నన్ను చూడడానికి ఇప్పుడు వచ్చావా అని చెప్పి అంటూ ఉంటే ఏం చేయమంటావు దీపక్, నీకు నా ముఖం చూపించలేకపోతున్నాను రా, అయినా నీకు ఇలాంటి పరిస్థితి వస్తుందని కల్లో కూడా ఊహించలేదు దీపక్ అని చెప్పి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది విజయాంబిక. మమ్మీ నాకు ఈ పరిస్థితి ఈ దుస్థితి కల్పించిన రూపని ఊరికే వదిలిపెట్టను మమ్మీ, ఖచ్చితంగా రూప అంతు చూస్తాను అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు దీపక్. దీపక్ నువ్వు చేయాలనుకున్న పని నేను చేస్తాను, ఖచ్చితంగా ఆ రాజు రూపల అంతు చూస్తానురా అని చెప్పి ఈ విధంగా విజయాంబిక రాజు రూపల గురించి ఇక దీపక్కి మాట ఇస్తుంది. ఇకపోతే రూప ఇంటికి వెళ్ళిన తర్వాత జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. దేవుడు ఉన్నాడు కాబట్టే ఇక శ్వేతకి రాజుకి సంబంధించిన ఇక లగ్నపత్రిక మంటల్లో పడి కాలిపోయింది. లేకపోతే రాజుకి శ్వేతకి పెళ్ళికి ముహూర్తం పెట్టేసేవాళ్ళు. అది చూసి నేను ఎంత బాధపడాల్సి వచ్చేదో అని చెప్పి ఈ విధంగా రూప అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే విరూపాక్షి మాత్రం అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత విజయాంబిక భర్త అడుగుతూ ఉంటాడు, ఏమైందమ్మా ఎలా జరిగింది అని అంటూ ఉంటే మీరు ఇచ్చిన కంకణాలు బాగా పనిచేశాయి, కానీ నా అల్లుడి చేతికి కంకణం లేకపోయినా నా కూతురికి ఉన్న చేతికున్న కంకణం పవర్ వల్ల ఆ లగ్నపత్రిక మంటల్లో కాలిపోయింది అని చెప్పి విరూపాక్షి చాలా సంబరపడిపోతూ చెప్తూ ఉంటుంది. మరి ఇక నిజంగా లగ్నపత్రిక మంటల్లో పడి కాలిపోయింది కాబట్టి మరి ఇక శ్వేతారాజుల పెళ్ళికి ఏదో కీడు సంభవిస్తుందని అనుకుంటారా? మరి ముత్యాలు ఏం చేయబోతుంది?